Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈరోజు మనం ఈ వీడియోలో చూసే శారీస్ ప్యూర్ మల్మల్ కాటన్లో మంచి బెస్ట్ క్వాలిటీ ఉన్న శారీస్ అండి. ఈ శారీస్ వన్ ట్వంటీ కౌంట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా లైట్ వెయిట్ తోటి మంచి షైనీగా ఉంటుంది. Smooth and light weight fabric అండి. ఈ శారీస్ ఏంటంటే మనకి చక్కగా వితౌట్ స్టార్చ్ తోటి యూజ్ చేయడానికి చాలా బాగుంటాయి శారీస్. రెడ్ కలర్ అండి. మిడిల్ పార్ట్లో డిజైన్ ఇలా ఉంటుంది. అయితే ఈ శారీస్ వితౌట్ బ్లౌజ్ అండి. పళ్ళు పార్ట్ అనేది డిజైన్ డిఫరెంట్ ప్రింట్ వస్తుంది ఇలా ఇక్కత్ స్టైల్ ప్యాటర్న్లో. చాలా బాగున్నాయి శారీస్. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. శారీ కాస్ట్ కేవలం five hundred and ninety nine, free shipping. ఏమైనా ఓవరాల్గా వీడియోలో టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ ఒక లైట్ పేస్టల్ కలర్ అండి. కలర్ చాలా క్లాసీగా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ ఇకత్ స్టైల్ ప్యాటర్న్ ఉంటుంది, సింగిల్ కలర్ కాన్సెప్ట్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు ఉంటుంది. Without blouse sari, one twenty count థ్రెడ్లో ఉన్నటువంటి మల్మల్స్ అండి. చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్ ఉంటాయి. కలర్స్ కూడా అస్సలు ప్రాబ్లం ఉండదు. పళ్ళు పార్ట్ ఇలా డిజైన్ అనేది డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది, సెల్ఫ్ కలర్ అయినా కానీ. శారీ మిడిల్ పోర్షన్ అంతా కూడా all over Pochampally style print. ఈ శారీ మంచి బ్లూ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. బోర్డర్స్ అనేవి చిన్న చిన్న డాట్స్ టైప్లో క్రాస్ టైప్ డిజైన్ వచ్చినటువంటి బోర్డర్స్ వచ్చాయి. శారీ ఓవరాల్గా డిజైన్ ఇలా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు పార్ట్ డిజైన్ డిఫరెంట్ వచ్చినటువంటి పళ్ళు, without blouse saris. Sari cost five hundred and ninety nine, free shipping. ఈ శారీస్ మంగళగిరి కాటన్లో ఉన్నటువంటి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. కలర్ అయితే మనకి chocolate brown colour, coffee powder colour బాగుందండి. బ్లూ కలర్లో కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చాయి. మనకి weaving Kanchi style weaving borders వస్తాయి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది, లైన్స్ ఉంటాయి. ఇవి కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. Sari cost five hundred and ninety nine, free shipping. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీ డార్క్ మరూన్ అండి. నియర్లీ స్నఫ్ షేడ్గా ఉంది. డార్క్ మరూన్ కలర్ బాగుందండి కలర్ అయితే. మిడిల్లో డిజైన్ డోరియా వీవింగ్ వస్తుందండి. లైన్స్ అంటే కొంచెం లైన్స్ టైప్లో వీవింగ్ అనిపిస్తుంది, సెల్ఫ్ కలర్ లైన్స్. బోర్డర్స్ ఇలా కంచి స్టైల్ వీవింగ్ బోర్డర్స్ వస్తాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ డార్క్ లీఫీ గ్రీన్ కలర్ అండి. మిడిల్ ప్లెయిన్ ఉండి బోర్డర్ పార్ట్ ఏమో ఇలా కంచి స్టైల్ వీవింగ్ బోర్డర్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ రెడ్డిష్ మెరూన్ అండి. మెరూన్లోనే లైట్ షేడ్. మిడిల్ ప్లెయిన్ ఉంటుంది. బార్డర్స్ వైలెట్ కలర్లో, బ్రింజల్ కలర్లో కాంట్రాస్ట్ కంచి స్టైల్ వీవింగ్ బార్డర్స్ వచ్చాయి. ప్యూర్ కాటన్లో మంగళగిరి హ్యాండ్లూమ్ అండి. చాలా బాగుంటుంది. పళ్ళు. ఈ శారీ రస్ట్ కలర్ అండి. మంచి rust colour sari. Middle portion అంతా ప్లెయిన్ ఉండి బోర్డర్స్ ఇలా కంచి స్టైల్ వీవింగ్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది.
ఈ శారీ ఆరెంజ్ కలర్ అండి. కలర్స్ అన్నీ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్స్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మంచి గ్రీన్ అండి, బ్రైట్ బ్రైట్ గ్రీన్ బాగుంది కలర్. గ్రీన్లో మనకి మిడిల్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్స్ ఏమో ఇలా Kanchi style weaving contrast borders వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ రామాంగో గ్రీన్ అండి, పచ్చి మామిడికాయ కలర్ బాగుంది కలర్ అయితే. మిడిల్ ప్లెయిన్ ఉండి బార్డర్స్ ఏమో రెడ్ కలర్లో కంచి స్టైల్ వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. డార్క్ గ్రీన్ అండి, నల్లబచ్చ కలర్ అంటాం కదా ఆ షేడ్. మిడిల్ ప్లెయిన్ ఉంటుంది, బార్డర్స్ ఏమో రెడ్ కలర్లో కాంట్రాస్ట్ కంచి స్టైల్ వీవింగ్ బార్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా లైన్స్ ఉంటాయండి సింపుల్గా. శారీ కాస్ట్ మనకి five hundred and ninety nine free shipping. ఏవైనా ఇవి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి, ఇవి కూడా మనకి వితౌట్ బ్లౌజ్ శారీస్. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ కాటన్లో బోర్డర్ ఇలా వీవింగ్ వచ్చిన గద్వాల్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది శారీ. ఈ శారీస్కి బ్లౌజ్ అనేది శారీతో రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. బోర్డర్స్ ఏమి ఇలా వీవింగ్ బార్డర్స్ వస్తాయి. మిడిల్ పార్ట్ అంతా బుటా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ లెంత్ వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఏమో ఇలా లైన్స్ ఉంటాయి. బ్లౌజ్ శారీ ఎలా అయితే ఉందో బుటా వీవింగ్, అలానే బ్లౌజ్లో కూడా వీవింగ్ అనేది ఇలా ఆల్ ఓవర్ వచ్చేస్తుందండి. ఇంకా రన్నింగ్ వీవింగ్ బుటాతో సహా మొత్తం రన్నింగ్ వచ్చేస్తుంది blouse. Sari cost six hundred and ninety nine free shipping అండి. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. మంచి పింక్ కలర్ అండి, కలర్ చాలా బాగుంది. పింక్ కలర్ శారీకి మిడిల్లో టూ షేడెడ్ బుట్ తోటి బుటా వచ్చిందండి. ఒకటేమో రెడ్ కలర్, ఇంకొకటేమో బ్లూ షేడ్ తోటి వీవింగ్ బుటాస్ ఆల్టర్నేట్గా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేస్తాయి. బోర్డర్ అనేది ఇలా టెంపుల్ టైప్ వీవింగ్ వస్తుందండి. బోర్డర్ చాలా నీట్గా వీవింగ్ వచ్చింది. పళ్ళు సింపుల్ లైన్స్ వస్తాయండి. బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో సేమ్ అదే కలర్తో లైన్స్ వీవింగ్ ఉంటాయి. Blouse sari colour running blouse. ఈ శారీ మంచి ఆనంద బ్లూ కలర్ అండి. బోర్డర్ ఏమో ఇలా టెంపుల్ టైప్ వీవింగ్ వచ్చినటువంటి బోర్డర్, వీవింగ్ బోర్డర్, పట్టు వీవింగ్ వస్తుందండి. చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, సాఫ్ట్గా. మిడిల్లో టూ షేడెడ్ తోటి ఆల్ ఓవర్ వీవింగ్ బుటాస్ వస్తాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బోర్డర్ గ్రీన్ కలర్ అండి, అందువలన పళ్ళు కూడా గ్రీన్ కలర్ లైన్స్ వచ్చాయి. రన్నింగ్ బ్లౌజ్. మంచి మిర్చి రెడ్ అండి, మిర్చి రెడ్ కలర్ బాగుంది కలర్. మిడిల్లో బుట్ట ఆల్ ఓవర్ వీవింగ్, బార్డర్స్ ఏమో డార్క్ గ్రీన్ కలర్ తోటి టెంపుల్ టైప్ వీవింగ్ బార్డర్స్ వచ్చాయి. Both sides same length borders. పళ్ళు పార్ట్ లైన్స్ ఉంటాయి గ్రీన్ షేడ్లో, బోర్డర్ కలర్ మ్యాచింగ్లో. రన్నింగ్ బ్లౌజ్. మంచి పింక్ అండి, గులాబీ పింక్ బాగుంది కలర్ అయితే. మిడిల్లో బుటా వీవింగ్ ఆల్ ఓవర్ వస్తుందండి. బార్డర్స్ ఏమో ఇలా గ్రీన్ షేడ్లో టెంపుల్ టైప్ వీవింగ్ బార్డర్స్ వచ్చాయి.
బుట్ట కూడా మనకి సింగిల్ కలర్ కాదండి, టూ షేడెడ్ తోటి వీవింగ్ వచ్చింది. త్రీ షేడ్స్ అండి, గ్రీను, బ్లూ, రెడ్. రెడ్ అయితే కలిసిపోయింది కలర్లో. త్రీ షేడెడ్ తోటి వీవింగ్ బుటాస్ వచ్చాయి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి స్టార్టింగ్లో ఎలా వీవింగ్ ఉన్నాయో సేమ్ లెంత్ తోటి ఎండింగ్ వరకు అలా వీవింగ్ వచ్చేస్తాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. Blouse running blouse. Light pastel pista green shade అండి. మిడిల్లో బుటాస్ ఆల్ ఓవర్ వీవింగ్. బోర్డర్ ఏమో మంచి డార్క్ గ్రీన్ కలర్ తోటి టెంపుల్ టైప్ పట్టు వీవింగ్ బోర్డర్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా లైన్స్ ఉంటాయి. బ్లౌజ్ అనేది మనకి చూడండి, ఇలా శారీలో ఎలా అయితే బుటాస్ ఉన్నాయో అంత ఆల్ ఓవర్ లైన్ ఇలా వీవింగ్ వచ్చిన బ్లౌజ్. కలర్ చాలా బాగుందండి, మంచి చందనం colour, sandal colour, yellowish sandal బాగుంది కలర్ అయితే. మిడిల్లో బుటాస్ ఇలా వీవింగ్. ఈ శారీకి మెరూన్ కలర్లో టెంపుల్ టైప్ వీవింగ్ బార్డర్స్ వచ్చాయి. ప్యూర్ కాటన్లో బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. పళ్ళు పళ్ళు మెరూన్ కలర్ బార్డర్స్ కదండి, అలానే లైన్స్ వచ్చినటువంటి పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ లైట్ ఫ్యాన్సీ గ్రీన్ అండి. కలర్ అయితే చాలా లైట్గా ఎల్లోయిష్గా ఉంటుంది. గ్రీన్లో లెమనిష్ గ్రీన్ షేడ్ అనొచ్చు. మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ బుటా వీవింగ్. బోర్డర్స్ ఏమో డార్క్ మెరూన్ కలర్ తోటి టెంపుల్ టైప్ వీవింగ్ బోర్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఏమో శారీ కలరే ఆల్ ఓవర్ వీవింగ్ బుటాస్ వచ్చిన బ్లౌజ్. మంచి శాండిల్ కలర్ అండి, శాండిల్ ఎల్లో బాగుంది కలర్ అయితే, లైట్ ఫ్యాన్సీ ఎల్లో కలర్. మిడిల్లో బుటాస్ టూ త్రీ షేడ్స్ తోటి వీవింగ్ వచ్చాయండి. Green, blue, red colour three shaded తోటి ఆల్ ఓవర్ వీవింగ్ బుటాస్ వస్తాయి. బోర్డర్ పార్ట్ ఏమో మంచి డార్క్ గ్రీన్ కలర్తో పట్టు వీవింగ్ వస్తుందండి. రఫ్ ఉండదు, చాలా సాఫ్ట్ ఉంటుంది బోర్డర్ కూడా. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ ఇంక్ బ్లూ కలర్ అండి. కలర్ చాలా బాగుంది, మంచి మంచి కలర్ కాంబినేషన్స్. మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. బోర్డర్స్ ఏమో ఇలా గ్రీన్ షేడ్లో కంచి స్టైల్ వీవింగ్ బోర్డర్స్. శారీకి పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ అండి. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. మిడిల్లో ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి బార్డర్స్ ఇలా వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. శారీకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ మంచి ఎల్లో కలర్ అండి. కలర్ చాలా బాగుంది. మిడిల్లో బుటాస్ అనేవి మనకి green, blue, red colour combination three shaded తోటి బుటాస్ ఆల్ ఓవర్ వీవింగ్ వస్తాయి. బార్డర్ పార్ట్ ఏమో గ్రీన్ కలర్తో temple type weaving border, both sides కూడా సేమ్ లెంత్ వీవింగ్ వస్తుంది బార్డర్ అనేది. పళ్ళు పార్ట్ గ్రీన్ కలర్ లైన్స్ ఉంటాయి. బ్లౌజ్ ఏమో శారీ టైప్లోనే వీవింగ్, ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చినటువంటి బ్లౌజ్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్లో శారీస్ అండి. Sari cost six hundred and ninety nine, free shipping. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది.